MCTV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. సీఎం జగన్ తోనే ప్రజా సంక్షేమం, ఎమ్మెల్యే నవాజ్ బాషా. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే ప్రజా సంక్షేమం సాధ్యమని ఎమ్మెల్యే నవాజ్ బాషా అన్నారు. శనివారం madanapalle మండలం తట్టివారిపల్లె పంచాయతీ బాలాజీ నగర్లో ఎమ్మెల్యే నవాజ్ బాషా ఆధ్వర్యంలో గడప గడపకు మన ప్రభుత్వం. సివిల్ సప్లైస్ గోడౌన్లో విజిలెన్స్ తనిఖీలు. మార్కెట్ యార్డ్లో సివిల్ సప్లై గోడౌన్లో శనివారం విజిలెన్స్ అధికారుల తనిఖీ. బియ్యం, కందిపప్పు, ఇతర వస్తువుల నిల్వలకు సంబంధించి రికార్డుల పరిశీలన. సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే ప్రజా సంక్షేమం సాధ్యమని ఎమ్మెల్యే నవాజ్ బాషా అన్నారు. శనివారం madanapalle మండలం తట్టివారిపల్లె పంచాయతీ బాలాజీ నగర్లో గడప గడపకు మన ప్రభుత్వం నిర్వహించారు. Sarpanch Siddala Deepa Vemareddy, market committee director Tatti Srinivasulu Reddy ఆధ్వర్యంలో M L A Nawaz Basha, A P M D C chairperson Shamim Aslam తదితరులకు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఇంటింటికి వెళ్లి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అమలైన పథకాలు, ప్రతి ఇంటికి అందిన సంక్షేమాన్ని వివరించారు.
నేను నీకు దండ పెట్టాలా, నువ్వు నాకు దండ పెట్టకూడదు. బుక్ ఇమ్మ, ఎవరో లేట్ చేయొద్దండి. జగనన్న కొట్టి ఎవరు ఇంటర్ క్యాస్ట్ ఓటర్ కార్డు కొత్త ఓటర్ కార్డు అంటే అప్లై చేయండి. ఓటర్ కార్డుకి ఏం సంబంధం? నువ్వు ఏడన్నా ఓటర్ కార్డు అప్లై చేయి. వాలంటీర్ ఎవరిడా? యో రాసుకో, యో రాండి, ముందర లేట్ ఇంతసేపు ముందు.
సున్నా రుణం ఆరు వేలు అంట, మరి విద్యా దీవెన పదివేల ఐదు వందలు, ఒక లక్ష రెండు వేలు అంట. చేయలే అన్ని పథకాలు నాలుగు సంవత్సరాలు, ఇప్పుడు కాదు ఒకేసారి కాదు. ఆలోచించి వచ్చినాయా లేదా? నాలుగు సార్లు కాపు నేస్తం పోయిందా? మా కాపు నేస్తం పోలేదా? పదహైదు గ్రూపులు ఇప్పుడు అర్థమైందా? వేరే సమస్య అప్లై చేసుకోలేదు. ఎందుకు? Merry Christmas, happy new year. ఏం పేరు నీది? యుహెచ్డిఐడి అంటే ఏమది? జగనన్న కోట.
సివిల్ సప్లై గౌడన్లో శనివారం విజిలెన్స్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. స్టాక్ పాయింట్లలోని బియ్యం, కందిపప్పు, ఇతర సరుకుల నిల్వలను పరిశీలించారు. ఈ సందర్భంగా సీఐ రెడ్డప్ప మాట్లాడుతూ సాధారణ తనిఖీల్లో భాగంగా madanapalle గౌడాన్ను తనిఖీ చేయడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో vigilance committee A O Balagangadhar, A E Kishore, Muralikrishna తదితరులు పాల్గొన్నారు.
లోపల మేము ఈ లోపల రీసెంట్గా అక్కడ
ముప్పై మూడు బ్యాగ్స్ బ్యాగ్స్ date పైన sir.
డేటు డేట్ కావాలి whether issued is our One twelve issued from ముప్పై మూడు
ముప్పై మూడు నూట అరవై మూడు.
ఓకే కేజీస్
పదహారు ముప్పై ఆరు తొమ్మిది తొంభై ఐదు. ఇది ఐసిడిఎస్కు టేక్ హోమ్ రేషన్ సపరేట్గా ఇచ్చారు సార్. ఇది
నియోజకవర్గంలోని పోలింగ్ కేంద్రాల్లో మౌలిక వసతులపై నివేదిక అందించాలని ఆర్డీఓ ఎంఎస్ మురళి సెక్టోరియల్ అధికారులకు ఆదేశించారు. శనివారం సబ్ కలెక్టరేట్లో జరిగిన సెక్టోరియల్ అధికారుల సమావేశంలో ఆర్డీఓ అధికారులకు పలు సూచనలు ఇచ్చారు. జనవరి ఇరవై రెండవ తేదీలోపు పోలింగ్ కేంద్రాల్లో కల్పించాల్సిన వసతులపై తనకు నివేదిక అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల పాల్గొన్నారు.
One sixty six one six one double six. ఎవరు ఉన్నారు? కాబట్టి దయచేసి మీరు don't believe the B L Os. మాసలో వస్తాయి. మనం చేతి నుంచి పెట్టుకోవాలంటే అప్పుడు రావు. కలెక్టర్ దగ్గర ఫండ్స్ ఉండవు. అందుకే రిమార్క్ ఆఫీస్ పెట్టాము. రాసుకొని వస్తే మీకు కూడా ఒకసారి ఈజీగా ఉంటుంది, మాకు కూడా అది చూసి చేసిన తర్వాత మనం ఒక ఇది ఉంటుంది. కాబట్టి మీరు అందరూ దయచేసి కమిషన్ నిన్న జరిగిన వీడియో కాన్ఫరెన్స్ మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు సెక్టరల్ ఆఫీసర్ మీటింగ్ పెట్టుకుని వచ్చాము. ముఖ్యంగా నిన్న జరిగిన వీసీలో ఎక్కడైతే పోలింగ్ స్టేషన్లో దానికి కావాల్సిన ఫెసిలిటీస్ ఏమున్నాయో, drinking water, current, toilets, ramps, furniture ఇవన్నీ కూడా ఒక ప్రొఫార్మా ఇచ్చి సెక్టరల్ ఆఫీసర్ పర్యవేక్షణ చూసి దానికి రిపోర్ట్ ఇవ్వమన్నాము. తీసుకొని దాని కన్సర్న్ ఏది డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్కి వాళ్ళు ఇంట్రెస్ట్ చేస్తారు వరకు వాళ్ళు మనకి జనవరి ట్వంటీ సెకండ్ లోపల దీన్ని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్కి ఉంది. దీని గురించి సీఈఓ గారు కూడా అన్ని ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా మీటింగ్ పెట్టి ఆరో తేదీ లోపల మనం ఇస్తే తొమ్మిదో తేదీ మీటింగ్ పెట్టి వాళ్ళు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా జనవరి ట్వంటీ సెకండ్కి కంప్లీట్ కావాలి, ఏఎంఎఫ్ ప్రిపేర్ ఉందో అవన్నీ కూడా. కాబట్టి ఈరోజు సెక్టరల్ ఆఫీసర్ మీటింగ్ పెట్టి ముఖ్యంగా ఈ ప్రతి పి పిఎస్ తిరిగి పోలింగ్ స్టేషన్ తిరిగి ఇవి ఉన్నాయా లేదా అని B L O along with sectoral officer కూడా సంతకం పెట్టి ఆ ప్రొఫార్మా మాకు నాలుగో తేదీ లోపల ఇవ్వాలని చెప్పాము. దీన్ని మేము ఆరో తేదీ జిల్లా కలెక్టర్కి ఇస్తే సార్ ఆ రోజు సీఈఓ గారు కూడా సబ్మిట్ చేస్తారు. దీనిపైన నైన్త్ సిఎస్ గారితో మీటింగ్ మీటింగ్ పెట్టి కన్సర్న్ డిపార్ట్మెంట్ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళకి స్వీప్ యాక్టివిటీ కూడా అవగాహన సదస్సులు కూడా మనం ప్రజలకి ఓటు ఎట్లా వినియోగించుకోవాలో దానిపైన అవగాహనగా ఓటర్ల నమోదు కార్యక్రమం ఇవన్నీ కూడా ఉంటుంది. తెలియజేయాల్సిన బాధ్యత సెక్టరల్ ఆఫీసర్గా ఉంటుంది. ఇవి కూడా వారంలో ఎక్కడ వీలు ఉంటే అక్కడ వాళ్ళు స్కూల్స్ అయితేనేమి, ముఖ్యంగా స్లమ్ ఏరియాలు వాళ్ళ ఎక్కడైతే స్లమ్ ఏరియా వాళ్ళకి చెప్పడం ఇవన్నీ కూడా చేసి ఆ ఫొటోస్ కూడా మనకు ప్రతి వారం కూడా ఇవ్వాల. ఇవన్నీ కూడా జరిగే జిల్లా స్థాయిలో జరిగే ప్రతి శుక్రవారం మీటింగ్ ఉంటుంది, అక్కడ మనం సబ్మిట్ చేయాల్సి వస్తుంది. ఇవి కూడా ఎలక్షన్ డాష్బోర్డ్లో కూడా మనం అప్లోడ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి ఏదైతే ఈరోజు చెప్పామో నిన్న సీఈఓ గారి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి సెక్టర్ ఆఫీసరు, ఏఆర్ఓస్ కూడా అందరూ దీని మీద ఉండాలి. ఇది కూడా మనకు ఓటర్ల నమోదు కార్యక్రమం కూడా పెంచారు. ఇప్పటి వరకు ట్వెల్త్ వరకు ఇది ఉంటుంది. ట్వెల్త్ తర్వాత మనకి నా రోల్స్ అప్డేషన్ జరిగేది అనుకుంటుంది. Twenty second January twenty second final publication ఉంటుంది. అవి అయిన తర్వాత మళ్ళా ఏవైతే last date of the nomination ఎప్పుడైతే ఉందో ఆ రోజు వరకు కూడా ఓటర్లు నమోదు చేసుకునే కార్యక్రమం ఉంటుంది. తర్వాత షెడ్యూల్ వచ్చిన తర్వాత వరకు ఓన్లీ ఫామ్ సిక్స్ మాత్రమే అలౌ చేస్తారు, ఫామ్ సెవెన్ ఎయిట్ అలౌ ఉంటుంది. కాబట్టి ఈ మధ్యకాలంలో ఎవరైతే ఓటర్గా నమోదు చేసుకోవాలో లేకుంటే షిఫ్టింగ్ పెట్టుకోవాలో ఇవన్నీ కూడా ఈ మధ్యకాలంలోనే వాళ్ళు అప్లై చేసుకో ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకుంటే ఉంటుంది. ఎవరైనా తప్పుగా చేస్తే కూడా ఫామ్ సిక్స్ ఒకరిది ఒకరు పెట్టినా వాళ్ళ మీద ఎవరైతే పెడతారో వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టేదాన్ని కూడా ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరైతే ఈ ఫామ్స్ ఎయిట్ కానీ సిక్స్ కానీ వాళ్ళకి తెలియకుండా, ఓటర్కి తెలియకుండా వీళ్ళు నమ్ము పెట్టినా కానీ పూర్తి తప్పుడు సమాచారం ఉంటే మటుకు వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టి దాన్ని రిపోర్ట్ కూడా.
వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా టీడీపీ జనసేన శ్రేణులు పనిచేయాలని మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. కుప్పం పర్యటనలో భాగంగా శనివారం చిత్తూరు జిల్లా జనసేన పార్టీ నుంచి ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు డాక్టర్ పసుపులేటి హరిప్రసాద్, రాయలసీమ కోకనిన గంగారపు రామదాస్ చౌదరి, ప్రధాన కార్యదర్శి జంగాల శివరాం తదితరులు సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. వైసీపీ ప్రభుత్వాన్ని ఓడించేందుకు సంయుక్తంగా చేయాల్సిన కార్యాచరణపై చర్చించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర చేనేత ప్రధాన కార్యదర్శి అడపా సురేంద్ర, సనావుల్లా, నాయని జగదీష్, గ్రానైట్ బాబు, చంద్రశేఖర్, కావలి రెడ్డమ్మ తదితరులు పాల్గొన్నారు.
గెలవాలి, ఆంధ్రప్రదేశ్ గెలవాలి. వ్యక్తులు కాదు, పార్టీలు కాదు, ఇక్కడ వ్యక్తిగత ప్రయోజనాలు కాదు. మీరు గట్టిగా చెప్పి ఏదైతే మన పార్టీ కార్యకర్తలు ఉంటారో ఆ తెలుగుదేశం.
చంద్రబాబు నాయుడు కుప్పం నియోజకవర్గ పర్యటనలో టీడీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే షాజహాన్ బాషా, నాయకులు నాదెళ్ల విద్యాసాగర్, షేక్ షేక్ షావాలి, హిదయతుల్లా, జావీద్ పాషా, కృష్ణమూర్తి, అబ్దుల్ రెహమాన్, సోము, జయ, ఫయాజ్ తదితరులు పాల్గొన్నారు. చంద్రబాబుతో కలిసి గ్రామాల్లో పర్యటిస్తూ పార్టీ విజయవంతానికి కృషి చేశారు.
हाँ बोले दादा, दादा भी हतेंगे। అన్న అన్నీ ఎక్కడికి పో, ఎక్కడ పో? అన్న.
మీకైతే.
మున్సిపల్ కార్మికులు న్యాయమైన సమస్యల పరిష్కారానికి జనవరి మూడు నుంచి నిరవధిక సమ్మె చేపట్టనున్నట్లు ఏపీ మున్సిపల్ వర్కర్లు యూనియన్ అన్నమయ్య జిల్లా ప్రధాన కార్యదర్శి వర్రి సురేష్ కుమార్ అన్నారు. అవుట్ సోర్సింగ్ కార్మికులకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీని నిలుపుకోవాలన్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వర్కర్లకు, ఇంజనీరింగ్ విభాగ సిబ్బందికి, స్కూల్ స్వీపర్లకు, టాయిలెట్ వర్కర్లకు, డ్రైవర్లకు స్కిల్డ్, హై స్కిల్డ్ వేతనాలు అందించాలని డిమాండ్ చేశారు.
పర్మనెంట్ చేయాలి అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులను వెంటనే. తీసుకున్న కార్మికులను వెంటనే. కరోనా సమయంలో కార్మికులను వెంటనే. కరోనా సమయంలో తీసుకున్న కార్మికులను వెంటనే. కరోనా సమయంలో తీసుకున్న కార్మికులను వెంటనే. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనం వెంటనే. మున్సిపల్ కార్మికులను వెంటనే. మున్సిపల్ కార్మికులను వెంటనే. మున్సిపల్ వర్కర్స్ యూనియన్ జేఏసీ ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయం ప్రకారంగా జనవరి మూడో తారీఖున ఏఐటీసీ, టీఎన్టీయూసీ, వైఎస్ఆర్టీసీ కార్మిక సంఘాలు, స్వతంత్ర కార్మిక సంఘాలన్నీ కలుపుకొని మూడో తారీఖున సమ్మెకి వెళ్తా ఉన్నాం. ఏదైతే డిసెంబర్ పదకొండో తారీఖున రాష్ట్ర ప్రభుత్వానికి సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత పద్నాలుగో తారీఖున చర్చలకు పిలిచారు. మాకు ఒక పది రోజులు టైం ఇవ్వండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల కడప ప్రోగ్రాం ఉన్నది, వచ్చిన వెంటనే మీ డిమాండ్లన్నీ పరిష్కారం చేస్తామని చెప్పని మున్సిపల్ శాఖ మంత్రి ఆదిమూలం సురేష్ గారు, అదేవిధంగా శ్రీలక్ష్మి ఐఏఎస్ ఆఫీసర్ గారు చెప్పడం జరిగింది. ఆ మేరకు ఒక పది రోజులు వాయిదా వేసుకోవడం జరిగింది. నిన్న ఇరవై ఎనిమిదో తారీఖున మున్సిపల్ శాఖ మంత్రి ఆదిమూలం సురేష్ గారు చర్చలు పిలిచి మేము రెగ్యులర్ చేస్తామన్నది వాస్తవమే, కానీ ఇప్పుడున్న పరిస్థితులలో మేము రెగ్యులర్ చేయలేము, సమాన పనికి సమాన వేతనము ఇవ్వలేము, మిగతాటన్ని మేము పరిష్కారం చేస్తామన్నాం అంటా ఉన్నారు. మిగతాటన్ని మీరేం సంస్క మీరు పరిష్కారం చేసేది? మాకు దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఉన్న సమస్య, ప్రధానమైన సమస్య పర్మనెంట్ చేయమంటా ఉన్నాం, కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము పర్మనెంట్ చేయలేము అని చెప్పడంతో ఏఐటీసీ జేఏసీ మూడో తారీఖున సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ కార్మికులు
అన్ని మున్సిపల్ కార్యాలయాల దగ్గర, కార్పొరేషన్ల దగ్గర, మేజర్ పంచాయతీల దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నా కార్యక్రమం ఈరోజు రేపు ధర్నా కార్యక్రమంతో మూడవ తేదీ నుండి రాష్ట్రం మొత్తం మున్సిపల్ కార్మికులు సమ్మెలోకి పోవటానికి A P federation municipal workers union నిర్ణయం తీసుకుంది. ఎందుకంటే ఈరోజు పారిశుద్ధ కార్మికులు రోడ్డు ఎక్కుతున్నారంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు పాదయాత్రలో, నేను గద్దె ఎక్కిన వెంటనే పారిశుద్ధ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులకు పర్మనెంట్ చేస్తా, అదేవిధంగా పర్మనెంట్ కార్మికులకు సిపిఎస్ రద్దు చేస్తా, ఓపీఎస్ను అమలు పరుస్తా, రాష్ట్రంలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులకు అందరికీ పక్కా గృహాలు నిర్మించిస్తారు. అవే కాకుండా ఈరోజు దాదాపు పదహైదు రోజుల నుండి ఆశా వర్కర్లు వీళ్ళందరూ స్ట్రైక్లో ఉన్నారు. ఇంకా రాబోయే కాలానికి కూడా అన్ని డిపార్ట్మెంట్లలో స్ట్రైక్లో పోవడానికి అందరూ సన్నాహతమవుతున్నారు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం నాలుగున్నర సంవత్సరం పరిపాలించినా ఏ ఒక్క ఉద్యోగస్తునికి కూడా మేలు జరగలేదు. ప్రతి ఒక్క ఉద్యోగస్తునికి అన్యాయమే జరిగింది తప్పితే మేలు జరిగింది లేదు. ముఖ్యంగా పారిశుద్ధ కార్మికులకు, ఎందుకంటే ప్రజలు మీరు ఇస్తున్నటువంటి పథకాలు తింటున్నారు, బాగున్నారు. కానీ వాళ్ళు బాగున్నారు అంటే పారిశుద్ధ కార్మికులు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, ఉద్యోగ మన ఆరోగ్య శాఖలో పనిచేస్తున్నటువంటి ఏఎన్ఎంలు, అదేవిధంగా మున్సిపల్ స్కూళ్ళలో పనిచేస్తున్నటువంటి ఆయాలు, వీళ్ళందరూ కలిసి ప్రజలు సేవ చేస్తేనే ప్రజల ఆరోగ్య.
ఇంతవరకు ఎటువంటి పరిస్థితుల్లో కానీ పారిశుద్ధ్య కార్మికులు కానీ, ఇంజనీరింగ్ కార్మికులు కానీ, ఆశాలకు కానీ, స్కూల్లో పనిచేసే వాళ్ళకి కానీ ఎటువంటి పరిస్థితుల్లో జీతాలు పెంచింది మటుకు ఎటువంటి పరిస్థితి లేదు. కానీ ఇలాగే జరుగుతా అంటే కన్నా నెక్స్ట్ జరగబోయే సమస్యలు ఎదుర్కొంటారని రాష్ట్ర వ్యాప్తంగా పిలుపును మూడో తారీఖు నుంచి సమ్మెలేకపోతున్నాము. సమ్మెలేకపోయిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో జరిగినా కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని భరించాలని చెప్పి మేము విన్నవిస్తున్నాము. కానీ అలాగే అంగన్వాడీల్లో ధర్నా చేస్తా అంటే సచివాలయం ఉద్యోగ పనిచేస్తున్న వాళ్ళని వాళ్ళని స్కూళ్ళు తెరిపించి వాళ్ళ బీగాలు అన్నీ పగలగొట్టి వాళ్ళు చేర్పిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు మూడో తారీఖు నుంచి మేము పారిశుద్ధ్య కార్మికులందరూ ధర్నా లేకపోతున్నాము. కానీ మా దగ్గర మేము చేసే పని సచివాలయం దగ్గర ఏ విధంగా చేపిస్తారో మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. కానీ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వము సచివాలయం సెక్రటరీలకి, ఏఎన్ఎంలకి ఇంటిమేషన్ ఆల్రెడీ ఇచ్చి వాళ్ళు సమ్మెలోకి పోయేదానికి ఇది చేస్తున్నారు. మీరు వర్కర్లని రెడీ చేసుకోమని చెప్పి ఆల్రెడీ వాళ్ళకి మెసేజ్ ఇచ్చినారు. కానీ అలా చేసినారనుకో ఖచ్చితంగా పరకలు పియ్య మాకు ఏం చిక్కితే దాంతో వచ్చిన కార్మికులు, బయట కార్మికులు కానీ తరిమి తరిమి కొడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాము.
అంగన్వాడీల న్యాయమైన సమస్యలు పరిష్కరించాలని కోరుతూ అంగన్వాడీ కార్యకర్తలు, సిబ్బంది చేపట్టిన సమ్మె శనివారానికి పంతొమ్మిదవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా అంగన్వాడీ మహిళలు స్థానిక సీడీపీఓ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమాలు నిర్వహించారు. ప్రభుత్వం అంగన్వాడీ సమస్యలపై సానుకూలంగా స్పందించి డిమాండ్లను నెరవేర్చాలని కోరారు.
A P Anganwadi workers and helpers union గ్రాట్యుటీని గ్రాట్యుటీని supreme court ప్రకారం గ్రాట్యుటీని సిఐటియు సిఐటియు జిందాబాద్ జిందాబాద్ Workers and Helpers Union, A P Anganwadi workers and helpers union. అంగన్వాడీలపై ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీ యూనియన్.
కనీస వేతనం ఇరవై ఆరు వేలు. ఇట్లాంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలు పరిష్కరించకుండా సమ్మె విరమణ చేయండి, మేము పది రకాల సమస్యలు తీర్చేసినాము అని చెప్పి మాట్లాడుతూనే నిధులు లేవు అని చెప్పి చెబుతున్నారు. నిజంగానే ఈ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేవా? ఈరోజు విద్యుత్ ఛార్జీలు పెంచేయడం ద్వారా ఇరవై వేల కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా పోగేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు బైజూస్ ఒప్పందంతో చేసుకున్నటువంటి ఒప్పందం కారణంగా పన్నెండు వందల డెబ్బై కోట్ల రూపాయలోనే ప్రజాధనాన్ని వృధా చేసినారని చెప్పేది మనకు స్పష్టంగా తెలుస్తూనే ఉంది. పోలవరం పేరుతో కానీ లేకుంటే రాష్ట్రంలో వివిధ రకాల ప్రాజెక్టుల పేర్లతో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల కథ ఏందో మనం చూస్తూనే ఉన్నాం. పక్కనే ఉన్నటువంటి ముదివేడు ప్రాజెక్టు కాంట్రాక్టర్లకు లబ్ధి చూకూర్చడం పేరుతో ఈరోజు వంద కోట్ల రూపాయల భారం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద పడినటువంటి పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. అంటే ఇవన్నీ కూడా ప్రజాధనాన్ని ఈ పద్ధతుల్లో దుర్వినియోగం చేస్తారు తప్ప మీ సేవల్ని రాష్ట్ర కేంద్ర పేదలకి, క్షేత్రస్థాయిలో అమలవుతున్నటువంటి కార్మికులకి, అంగన్వాడీ ఉద్యోగులకి మీరు కనీస వేతనాలు ఇవ్వడానికి చిత్తశుద్ధి చూపడం లేదు, వేతనాలు పెంచడానికి సిద్ధంగా మీరు కనపడడం లేదు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పోయే దానికి పోయే కాలం దగ్గర పడింది. మీరు ఎప్పుడైనా ఆలోచించాలి. మీరు ఈరోజు సాక్షి పేపర్ ఉందని చెప్పి దాంట్లో పెద్ద పెద్ద కటింగ్లు, హోర్డింగ్లు, ప్రభుత్వ ధనాన్ని ఖర్చు పెట్టి వేసుకున్నంత మాత్రాన ప్రజల్ని మభ్యపెట్టలేరు. అంగన్వాడీలు చేస్తున్నటువంటి నిస్వార్థమైనటువంటి సేవను మీరు గుర్తించాలి, వాళ్ళ సమస్యలను పరిష్కరించాలి. లేకపోతే ఖచ్చితంగా మిమ్మల్ని మాత్రం పాతేయడం గ్యారెంటీ అని చెప్పి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాను.
వ్యాప్తంగా అంగన్వాడీలు సమ్మెబాట పట్టడం పంతొమ్మిదవ రోజు చేరింది. కానీ ప్రభుత్వము ఏ రోజుకు ఆ రోజు నిమ్మకు నీరెత్తినట్లుందే కానీ సమస్యలు పరిష్కరించే దిశగా ఆలోచన చేయడం లేదు. అంగన్వాడీ కార్యకర్తలు కానీ, హెల్పర్లు కానీ, మినీ వర్కర్లు కానీ ఎవరు కానీ గొంతెమ్మ కోరికలు కోరడం లేదు, సీఎం పదవిని కోరడం లేదు. మేము కనీస వేతనం అమలు చేయమంటున్నాము. కనీస వేతనం ఇవ్వండి, పెరిగిన ధరలకు అనుగుణంగా వేతనాలను చూడండి, మీరు చెప్పిన మాట ప్రకారం తెలంగాణ కంటే అధికంగా వేతనం ఇవ్వండి అని అడుగుతున్నామే కానీ ఎలాంటి అత్యాశకు పోలేదు. అలాగే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది రెండు వేల ఇరవై రెండులో గ్రాడ్యుయేటీని అంగన్వాడీలకు వర్తింపచేయాలని మన రాష్ట్రంలో కూడా అమలు చేయండి ముఖ్యమంత్రి గారు అని విన్నవించుకుంటున్నా కానీ ఆయనకు ఏమాత్రము చెవికెక్కడం లేదు. అయ్యా, మాకు గ్రాడ్యుయేటీని అమలు చేయండి, ఎందుకు మీరు ఇంత నిర్లక్ష్యంగా అంగన్వాడీల పట్ల వ్యవహరిస్తున్నారు అని మేము ఈ సమ్మె సందర్భంగా ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తున్నాము. అలాగే మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా గుర్తించాలనేసి, హెల్పర్లకు ప్రమోషన్ సౌకర్యం ఇవ్వాలనేసి, నాణ్యమైన పౌష్టికాహారం లబ్ధిదారులకు అందించాలనేసి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. అలాగే ఐసిడిఎస్కు బడ్జెట్ను పెంచాలనేసి చాలీ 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 చాలని బడ్జెట్ను ఇస్తున్నారు. బడ్జెట్ లేకపోతే ఐసిడిఎస్కు ఎలా జీతాలు ఇస్తారు, ఎలా రెంట్లు కడతారు, ఎలా పోపు దినుసులు ఇస్తారు? అక్కడ బడ్జెట్ను పెంచకుండా చాలీ చాలని బిల్లులు ఇస్తూ అంగన్వాడీలను చాలా క్షోభకు గురి చేస్తూ ఉంది ప్రభుత్వము. దయచేసి బడ్జెట్లో అంగన్వాడీ ఐసిడిఎస్కు బడ్జెట్ పెంచాలని మేము కోరుకుంటున్నాము. అలాగే సంక్షేమ పథకాలన్నీ కూడా అంగన్వాడీలకు వర్తింపచేయాలి. గౌరవ వేతనం ఇస్తున్నామంటారు, కానీ సంక్షేమ పథకాలకు పోయే వీటికి ప్రభుత్వ ఉద్యోగులు అంటారు. ప్రభుత్వ ఉద్యోగములను గుర్తిస్తే మాకు చాలా సంతోషమే, కానీ ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చే అన్ని సౌకర్యాలు కూడా మాకు కల్పించాలి. అదే ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా ఈ పంతొమ్మిది రోజులైనా మీరు నిద్ర పడకేశారు, ఈసారైనా మేలుకొని మా సమస్యలు పరిష్కరిస్తారని ఈ సమ్మె సందర్భంగా మేము మిమ్మల్ని కోరు.
ఇంతమంది ఆడవాళ్ళు రోడ్డుపైన కూర్చొని మాకు మా న్యాయ మా న్యాయమైన కోరికలు తీర్చమని చెప్పి ప్రభుత్వానికి విన్నవించుకుంటే కూడా ప్రభుత్వానికి నిమ్మకు నీరెత్తినట్టు నిద్రపోతున్నారో ఏమో అర్థం కావడం లేదు. ప్రతిరోజు పంతొమ్మిది రోజుల నుంచి ఆయా కానీ, టీచర్ కానీ, హెల్పర్ కానీ, మినీ వర్కర్లు కానీ ఎన్ని ఇబ్బందులు పడి ఇక్కడికి వచ్చి మేము మా సమస్య తీరుస్తారని చెప్పి ప్రతిరోజు వచ్చి ఇక్కడ కూర్చొని మేము సమ్మె చేస్తున్నాము. మా బాధ మేము విన్నవించుకుంటున్నాము. అయినా కానీ ప్రభుత్వానికి కొంచెం కూడా చిత్తశుద్ధి లేదు. మా సమ్మె మా మా డిమాండ్లన్నీ మాకు తీరే వరకు, ప్రభుత్వం దిగొచ్చే వరకు మా సమ్మె మేము విరమించము. ఎన్ని బాధలున్నా కూడా మేము మా సమ్మె కొనసాగిస్తాము. మేమేమి వేరే కోరికలేమి మేము అడగడం లేదు కదా. మేము అడుగుతున్నది ఏంటి, కనీస వేతనం ఇవ్వమని అడుగుతున్నాము. అంతేగాని మేమేమి ఇంకా ఎక్కువ ఇమ్మని చెప్పి కూడా మిమ్మల్ని అడగడం లేదు. అడక్క అడక్కనే మేము మీకు వెయ్యి రూపాయలు పెంచేసినామని చెప్పుకుంటున్నారు. ఆ విధంగా చూస్తే కూడా మీరు తెలంగాణ కంటే అదనంగా మీకు వేతనం ఇస్తామన్నప్పుడు మాకు ఇంకా పద్నాలుగు వేల చిల్లర దాకా నువ్వు పెంచాల్సి ఉంది. అది కూడా మాకేం ఇవ్వడం లేదు. టీఏ బిల్లుల కాటి నుంచి కూడా రెండు వేల పదిహేడు నుంచి ఇంతవరకు టీఏ బిల్లులు లేవు. జీతాలు కూడా సక్రమంగా రావడం లేదు. ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని మా కష్టాలు చూసి దిగి వచ్చి మాకు మా డిమాండ్లను నెరవేర్చాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాము. అలా రాని పక్షంలో మా సమ్మె ఇంకా ఉధృతం చేసి మేము ఈ సమ్మెను కొనసాగిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. సీఎం జగన్ తోనే ప్రజా సంక్షేమం, M L A Nawaz Basha. C M Y S Jaganmohan రెడ్డితోనే ప్రజా సంక్షేమం సాధ్యమని ఎమ్మెల్యే నవాజ్ బాషా అన్నారు. శనివారం madanapalle మండలం తట్టివారిపల్లె పంచాయతీ బాలాజీ నగర్లో ఎమ్మెల్యే నవాజ్ బాషా ఆధ్వర్యంలో గడప గడపకు మన ప్రభుత్వం.
సివిల్ సప్లైస్ గోడౌన్లో విజిలెన్స్ తనిఖీలు. మార్కెట్ యార్డ్లో సివిల్ సప్లై గోడౌన్లో శనివారం విజిలెన్స్ అధికారుల తనిఖీ. బియ్యం, కందిపప్పు, ఇతర వస్తువుల నిల్వలకు సంబంధించి రికార్డుల పరిశీలన. ఇవి ఇప్పుడు అప్డేట్స్. మన అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.